Hi everyone, today's recipe beetroot masala కూర. ఈ curry కోసం మూడు బీట్రూట్లను తీసుకున్నాను. పెచ్చు తీసుకుని ముక్కలుగా కట్ చేయాలి. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు, రెండు ఎండుమిర్చి, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక స్పూన్ గసగసాలు, ఒక పది జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. అన్నీ చల్లారినాక ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని గ్రైండ్ చేయాలి. ముందు ఈ విధంగా పొడి పొడిగా మిక్సీ పట్టుకొని తర్వాత వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద పెద్ద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. తర్వాత పావు స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయినాక beetroot ముక్కలు వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకొని పావు స్పూన్ పసుపు, రుచికి తగిన సాల్ట్ వేసుకొని మరలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ముక్కలు మూడు వంతులు ఉడకగానే మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ ముక్కలకు పట్టించి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మూత పెట్టుకుని కొంచెం చిక్కబడేదాకా ఉడికించాలి. కూర దగ్గర పడినాక ఒక స్పూన్ కారం వేసుకుని నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి.